నమస్తే, welcome to Y news. నేను పుష్ప. అనకాపల్లి ఉమ్మలాడ రోడ్ జంక్షన్లో అక్షయ తృతీయ పర్వదినాన్ని పురస్కరించుకుని మాజీ మున్సిపల్ కౌన్సిలర్ దాడి భోగలింగేశ్వరరావు ఆధ్వర్యంలో మజ్జిగ చలవేంద్రాన్ని ఏర్పాటు చేశారు. చలవేంద్రాన్ని 82వ వార్డు కార్పొరేటర్ మందపాటి సునీత జానకిరామరాజు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మందపాటి జానకిరామరాజు, గాయపూరి రాజు, గొన్నాబత్తుల రమణ, పొలమరశెట్టి ఓం నమ శివాయ, పి శ్రీనివాసరావు, దాడి సూరిబాబు, మల్లం బలరాం, మల్లస్వామి, కాడ్రేగుల సతీష్, కామేష్, కాడ్రేగుల రమణబాబు, కాడ్రేగుల కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అభినందనలు. అలాగే అన్నీగా చెప్పినట్టు అక్షయ తృతీయ అనేది మంచి కార్యక్రమాల స్వీకారం. అంటే మన హిందూ సాంప్రదాయంలో బంగారానికి కూడా వేరే దానికి కూడా ప్రాధాన్యత ఉంది కాబట్టి అది కొనుక్కోవాలని చెప్తారు. కానీ అక్షయ తృతీయ అనే బోధనలు చెప్తే ఆయన ఏం చేస్తారంటే సేవా కార్యక్రమం చేపట్టమంటారు. అటువంటి సేవా కార్యక్రమం భోగలింగయ్య సారు తలపెట్టడం, దాంట్లో మనం భాగస్వాములు చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. స్థానిక 82వ వార్డు కార్పొరేటర్గా మనం మీ ఎంతో సహకారంతో రాజకీయ కార్యక్రమం కాదు, సేవా కార్యక్రమం అనేక మంది ఏ పార్టీలు ఎవరు అభ్యర్థించినా ప్రజాస్వామ్యంలో తప్పులేదు. మన వరకు వచ్చేసరికి, మన వార్డుకి వచ్చేసరికి, మన వరకు ప్రజలు ఏ సమస్య చెప్పినా స్పందించిన అది మోక్షం అని చెప్పినా భోగలింగయ్య సార్ అయితే ఏదైనా సమస్య మాకున్న ఆయన పరిచయంలో దాడి భోగలింగయ్య సార్ మున్సిపల్ కౌన్సిలర్గా పోటీ చేసినప్పుడు ఆయన ప్రచారం చేసే వ్యక్తిని. ఆయన ఏ రోజు కూడా ఆయన చూసినప్పుడు సేవాభావం, మా ప్రాంతానికి రోడ్డు కావాలి, ట్రైన్ కావాలి, లేదా పలానా పేదవాడికి రేషన్ కార్డు పోయింది అది కావాలి, లేదా అసలు ట్రైన్ బ్లాక్ అయింది అక్కడ ఉన్న షాప్ వాళ్ళని ఎడ్యుకేట్ చేసి ఆ బ్లాక్ తీయించని చెప్తారు. ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా ఏది అడగని మనిషి భోళాశంకరుడు. అలాగే దేవస్థానం కార్యక్రమం తలపెట్టినప్పుడు కూడా ఆ దేవస్థానం ఆయన తల ముందు చూపు ఒకరోజు అయిపోకూడదు. దేవస్థానం పది పది సంవత్సరాలు 10 కాలాలు ఆ దేవస్థానం కొనాలని, ఆ పూజారికి జతకృత్యాలు రావాలంటే ఏ రకంగా ఉండాలి అన్ని ప్లాన్గా చేసే మనిషి. చాలా మందికి చూస్తే ఆయన దాడి భోగలింగయ్య సారు వాళ్ళ చేదస్తం అయిపోతే కానీ పద్ధతైన మనిషి.